దేవుని మీద కానీ మనసు పెంచుకున్నామంటే చిన్న సహాయం అయినా ఆయన భలే ఆశ్చర్యకరంగా చేస్తాడు, సమయానికి చేస్తాడు, సరైన టయానికి చేస్తాడు సహాయం. లోకబంధాలెన్నైనా నీ ప్రేమకు సాటగునా, ధనరాశులు ఎన్నున్నా నీ కృప కంటే మిన్నగునా. ఈ లోక బంధాలెన్నైనా, ఈ లోక బంధాలెన్నైనా నీ ప్రేమకు సాటగునా. కొంతమంది దేవుని ప్రేమని పోగొట్టుకొని మనుషుల ప్రేమను సంపాదించుకోవడానికి భలే ప్రయాసపడుతుంటారు. చివరికి అది నిజంగా చెప్పాలంటే మనల్ని నిరుత్సాహపరిస్థితి, తుస్సును పోయింది ఆ ప్రేమ. ఒక్క మాటతో చెప్పాలంటే, అయ్యో ఇంతేనా, నేను ఇలా అనుకోలేదు, నా ప్రాణానికి ప్రాణం అనుకున్నాను, వారు నా కొరకు ప్రాణం ఇస్తారనుకున్నాను, నేను ఆపదలో ఉంటే నా కొరకు అసలు నిలబడతారనుకున్నాను, అండగా నిల్చున్నారనుకు నిల్చుంటారనుకున్నాను, వారి ప్రాణము సైతం నా కొరకు ఇచ్చేస్తారనుకున్నాను. ఇదేంటి చివరికి నేను ఆపద వచ్చేసరికి ఎవడో రాలేదేంటి అనిపిస్తుంది. ఇది నిజం. నీ మనసును మనుషుల మీద పెంచుకోవడం అది నీకు తర్వాత నిన్ను సిగ్గుపరిచే పరిణామం. నేనంటాను, చివరికి పిల్లల మీద కూడా మనసు పెంచుకోవద్దు. స్తోత్రం చెప్పాలి. ఎవడు బ్రా ఎవడు బతుకోడిది, ఎవడు ప్రాణం వాడిది, ఎవడి జీవితం వాడిది, ఎవరి కష్టాలు వాళ్ళయి. అంతేగాని పిల్లల మీద మనసులు పెంచుకొని లేనిపోయింది. మనం ప్రేమించాలి, మనం ప్రేమించాలి, వారి కొరకు ఏదైనా చెయ్యాలి, కానీ వారి మీద మనసు పెట్టుకోవద్దు అంటున్నాను నేను. మీరేమంటారు? స్తోత్రం చెప్పాలి. వారిని ప్రేమించడం వేరు, వారి మీద మనస్సు పెట్టుకోవడం వేరు, ఆధారపడడం వేరు. ఆధారపడితే వాడి పిల్లలు, వాడి సంసారం, వాడి కుటుంబం, వాడి ఆపదలు, వాడి కష్టాలు వాడికి ఉన్నాయి. మనల్ని పట్టించుకునేంత తీరిక వాళ్ళకి ఎక్కడది? అర్థమవుతుందండి? ఏం లేదు, మీరు అలా ఆశపడకండి. మనల్ని పట్టించుకునేవాడు ఒక్కడే ఉన్నాడు. మన ఎడల బాధ్యత కలిగినటువంటి వాడు ఒక్కడే ఉన్నాడు. ఆయన ప్రతి క్షణం నిన్ను పట్టించుకుంటాడు. నువ్వేం తింటున్నావో చూస్తాడు, నువ్వే రోగంతో మూలుగుతున్నావో చూస్తాడు, నువ్వు ఎలాంటి అవమానాలు భరిస్తున్నావో చూస్తాడు. నిన్ను పట్టించుకునే ఒకే ఒక్క దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తే. ఇది నిజమండి, ఇది నిజం, ఇది సత్యం. అనుభవించితే నీకు కూడా తెలిసింది, అనుభవిస్తే నీకు కూడా తెలిసింది. అందుకని మనం ఎక్కువగా మనసులు ఎవరి మీదో ఎవరి మీదో పెంచేసుకొని వారు మనకి చివరకు మొండి చేయి చూపిస్తే బీపీ పెంచుకొని, షుగర్ పెంచుకొని, అర్థమవుతుందా, గుండె జబ్బులు తెచ్చుకొని చచ్చిపోయేదానికంటే ఆ మనసు ఏందో దేవుడి మీద ఉంటే, అర్థమవుతుందా, దేవుని మీద కానీ మనసు పెంచుకున్నామంటే చిన్న సహాయం అయినా ఆయన భలే ఆశ్చర్యకరంగా చేస్తాడు, సమయానికి చేస్తాడు, సరైన టయానికి చేస్తాడు సహాయం.